Jai Govinda. ఎవరైతే అతిగా ఆలోచిస్తూ ఉంటారో వారికి ఎక్కువ స్పష్టంగా విషయాలను అర్థమయ్యేటట్లు వివరించాలి. అతిగా ఆలోచించే వారి ఆలోచన వలన పరిస్థితులను చాలా దారుణంగా తయారు చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా అయిపోతుందేమో లేదా అలా అయిపోతుందేమో అని బాధపడిపోతూ ఉంటారు. వారిపై వారికి మానసిక దృఢత్వాన్ని కోల్పోతూ ఉంటారు, భద్రతా భావాన్ని కోల్పోతూ ఉంటారు. మీ సన్నిహితులు యొక్క ఆలోచనలను మీరు దృష్టిలో పెంచుకుని వారి కోసమే, వారి బంధం కోసమై, వారి బాగు కోసమై ఆరాట పడేవారే అయితే తప్పకుండా జాగ్రత్త పడాలి. అతిగా ఆలోచించే వారి యొక్క దృష్టికోణాన్ని మార్చాలి. ఎప్పుడైతే మనపై నమ్మకం ఏర్పడుతుందో అతిగా ఆలోచించడం మాని మనపై ప్రేమను పెంచుకుంటారు. అతిగా ఆలోచించే వారు కోరుకునేది ఒకటే ఒకటండి, తన సన్నిహితుల యొక్క నమ్మకం, భరోసా, నీవు నాకు ఉన్నావు అనే ఒక ఆశ. Jai Govinda.